మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
జుట్టు రాలడం అనేది రకరకాల కారణాల వలన జరుగుతుంది. జన్యుపరమైన కారణాలు, కాలుష్యం, పోషకాహార లోపం, అధిక రసాయనాల వాడకం, హార్మోన్ల ఇంబ్యాలెన్స్, ఇలా ఎన్నో రకాల కారణాలు. ఇప్పుడు మనం ఇంట్లోనే దొరికే వస్తువులతో సహజంగా shampoo ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని తయారు చేసుకోవడానికి కావలసినవి 6 ఉసిరికాయలు, కుంకుడుకాయలు 200 గ్రాములు, 2 టీ స్పూన్ల షీకాకాయ పౌడర్, 3 నిమ్మకాయల రసం. ఉసిరికాయలు దొరకనప్పుడు మార్కెట్లో ఉసిరి పౌడర్ దొరుకుతుంది. ఆ పౌడర్ను ఉపయోగించవచ్చు. ఉసిరిలో అధికంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అవి జుట్టు తెల్లబడడాన్ని నివారిస్తాయి. ఉసిరిలో ఉన్న ఫ్యాటీ యాసిడ్స్ జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. ఇందులో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు స్కాల్ప్ను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఉసిరికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ను ఒక ఫిల్టర్ సహాయంతో వడకట్టి జ్యూస్ను పక్కన పెట్టుకోవాలి. 200 గ్రాముల కుంకుడుకాయల్ని తీసుకుని క్రష్ చేసి అందులో ఉన్న గింజను బయటికి తీసేయాలి. వీటిని ఒక పెద్ద బౌల్లో 1 లీటర్ నీళ్లలో నానబెట్టుకోవాలి. కుంకుడుకాయలు జుట్టును శుభ్రపరిచి ఆయిల్ మరియు చుండ్రును తొలగిస్తుంది. కుంకుడుకాయలు జుట్టు కుదుళ్ల నుంచి టిప్స్ వరకు కండిషనింగ్ చేస్తాయి. జుట్టును ఒత్తుగా బలంగా చేస్తాయి. షీకాయ్ ఇది జుట్టును సిల్కీగా మరియు సాఫ్ట్గా చేస్తుంది. ఇందులో ఉన్న పోషకాలు జుట్టును దృఢంగా చేస్తాయి. నిమ్మకాయ రసం ఇందులో 5% సిట్రిక్ యాసిడ్ ఉంది. ఇది చుండ్రును నివారిస్తుంది. ఆయిలీ మరియు ఇచ్చి స్కాల్ప్ను దూరం చేస్తుంది. ఇప్పుడు shampoo ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కుంకుడుకాయల్ని నానబెట్టిన బౌల్లో షీకాయ్ పౌడర్, నిమ్మరసం ఇంకా ఆమ్లా జ్యూస్ వేసి కలపాలి. ఈ మిశ్రమాన్ని ఒకరోజు రాత్రంతా అలాగే ఉంచాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఈ మిశ్రమాలను చేతులతో స్మాష్ చేసుకోవాలి. ఒక ఎంప్టీ జార్ తీసుకుని ఈ మిశ్రమాన్ని ఫిల్టర్ చేయాలి. ఇందులో ఒక చెంచా కొబ్బరి నూనె వేసి బాగా కలపాలి. ఈ సహజమైన shampoo 20 రోజుల పాటు రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవచ్చు. మీడియం హెయిర్కి ఒక కప్పు shampoo వాడాలి. ముందుగా ఒక కప్పు shampoo తీసుకుని స్కాల్ప్కి అప్లై చేసి మసాజ్ చేసి శుభ్రం చేసుకోవాలి. తరువాత మరో కప్పు shampoo తీసుకుని జుట్టంతా శుభ్రం చేయాలి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే మంచి ఫలితం ఉంటుంది.